నమస్కారం. మా అపార్ట్మెంట్లో పొడి చెత్త కలెక్ట్ చేస్తూ ఉంటామండి. ఇలా పంపిస్తాను నేను, ఇలా పంపిస్తాను, తను కలెక్ట్ చేస్తూ ఉంటుందండి. మా వాచ్మెన్ వాళ్ళు కలెక్ట్ చేస్తారు. ఈరోజు ఒక ఆవిడ గురించి మీకు చెప్పాలండి. కలెక్షన్ ఎలా చేస్తామో, ఆవిడ గురించి ఎందుకు స్పెషలో నేను మీకు చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు పైకి వెళ్తున్నామండి, ఆవిడకి చెప్పలేదు. ఒకసారి కలెక్ట్ చేసుకుని ఆవిడ గురించి కూడా మీకు చెప్తాను, రండి. నువ్వు కూడా వచ్చేరా ఒకసారి. రా. ఇటు వాళ్ళ దగ్గరికి ఇటు ఆవిడ మరీ బయట పెట్టేశారే. ఇదిగో అండి సుస్మిత గారు, సుస్మిత గారు అండి. ఇదిగో ఆవిడ వేస్ట్ కలెక్షన్, అంటే కలెక్షన్ మేము వారంలో ఒక రోజు కలెక్ట్ చేస్తామండి. కలెక్ట్ చేసినప్పుడు వాళ్ళు ఇలా బయట పెడతారనమాట. బయట పెట్టింది మనం తీసుకుంటామండి. ఇదిగో ఆవిడ ఇలాగా బయట పెట్టారు. అది ఇందులో ఏముందో ఏంటో కూడా చూద్దామండి. ఒకసారి కింద పోయమ్మా చెప్తాం. కింద కింద వేసే చూపించాము. ఇదిగోనండి, ఇదిగో బయటికి వెళ్ళినప్పుడు తిన్న స్పూన్ దగ్గర నుంచి అంటే ట్యాబ్లెట్స్, ఇదిగోండి సంతూరు ప్యాకెట్ ఇది. అలాగే చూడండి ఇక్కడ చిన్న ఈనో ప్యాకెట్ ఉంది, ఇది కూడా ఆవిడ పక్కన పెట్టారు. ఇలా చూపించరాము, దగ్గరికి వచ్చి చూపించు. ఇంకో ఈ పేపర్లు అండి, చూడండి ఈ కవరు పేపర్లు ఇవన్నీ కూడా, అంటే మీరు గమనిస్తే ఇక్కడ అట్టపెట్టి ఇవన్నీ కూడా మనం ఇవి ఏం చేస్తామంటే అండి, వేటికై సెపరేట్ చేసేసి పంపిస్తాం అనమాట. మనం బయటికి వేటికై సెపరేట్ చేసేసి మైకా కవర్ వేరేగా, తర్వాత ఇది వేరేగా, ఇది వేరుగా, ఇది వేరుగా. అలాగే బాటిల్ ఉందండి, ఈ బాటిల్ కూడా వేరేగా చేసి పంపిస్తాము. వీళ్ళందరూ కూడా ఇలా కోఆపరేట్ చేసి ఇవ్వబట్టే నేను చేయగలుగుతున్నానండి. మా అపార్ట్మెంట్లో చేస్తున్నారు, చాలా మంది చేస్తున్నారండి. ఈవిని ఈ రోజు ఎందుకు చూపిస్తున్నానంటే వాళ్ళందరినీ కూడా చూపిస్తానండి మీకు. ఒకరోజు మీటింగ్ కింద పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తాను. కానీ ఎందుకు చూపిస్తున్నానంటే ఈరోజు ఒక స్పెషాలిటీ ఉందండి, అందు గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇదన్నీ ఎత్తి అమ్మా. ఇదిగోనండి మనం మన కలెక్షన్కి ఇది కూడా ఇస్తున్నామండి. ఇలాగా ఈ విధంగా ఇది కూడా ఇస్తున్నాము కలెక్షన్కి.
వనజ గారు ప్రభుత్వం తరఫున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర తరఫున అవార్డు తీసుకున్నందుకు ప్రకృతికి చేసిన సేవకు గాను కంగ్రాట్స్ అండి.
చాలా thanks అండి. కాదు, నేను మీకు చెప్దాం అనుకున్నాను, మీరే నాకు చెప్తున్నారు.
Thank you అండి.
మొక్కను గిఫ్ట్గా ఇచ్చారండి. అది కూడా ఎలా అంటే మట్టిది, మట్టి దాంట్లో పెట్టి ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచించండి.
యాక్చువల్గా నేను ఏం అడుగుతానో ఆవిడకి తెలియదండి. నేను వస్తానని చెప్పాను, కానీ ఏం అడుగుతానో తెలియదండి. ఆవిడ ఎందుకు స్పెషల్ కూడా తెలీదు. యాక్చువల్గా నేను ఇది మానేయాలని అనుకున్నానండి. మీకు ఒక వీడియో కూడా పెట్టాను కదా, ఎవరు కూడా పొడి చెత్తను తీసుకెళ్ళట్లేదు, 10 నెలల నుంచి ఇలాగే ఉండిపోతుంది, అది తీసుకెళ్ళట్లేదు, ఇలా అయితే నాకు కూడా ఉత్సాహం లభించట్లేదని ఒక వీడియో పెట్టాను కదండి. తర్వాత మా అపార్ట్మెంట్లో కూడా వాళ్ళకి చెప్పానండి, ఎందుకంటే వెళ్ళట్లేదండి, నేను తీసుకుని ఏం చేయను, ప్లాస్టిక్ అదైతే పంపించగలుగుతున్నాను కానీ మైక కవర్ ఎక్కువ వస్తుంది కదా మన దగ్గర నుంచి, మైక కవర్ అలా ఉండిపోతుంది, కాబట్టి ఇంకా ఆపేయండి అని చెప్పానండి. కానీ వాళ్ళు ఏం చేశారంటే, అంటే ఈవిడ ఏం చేశారంటేనంటే ఒకరోజు ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసి చాలా బాధగా ఉందండి మీరు ఆపేస్తుంటే, మా వదినకి చెప్పానండి. అంతేనండి, మీ వదిన అన్నారు? అక్కండి.
అవును.
అక్క ఎవరండి అక్క? ఆవిడ దేవురు?
హైదరాబాద్.
హైదరాబాదా? ఓకే, హైదరాబాద్ మా అక్కకి చెప్పానండి. అప్పుడు ఆవిడ ఏంటంటే బింటెక్స్ అని ఒకటి ఉందంటండి యాప్, అందులో మీరు లాగిన్ అవ్వండి, వాళ్ళు ఏమన్నా మీకు హెల్ప్ చేయొచ్చేమో అని చెప్తుంది అని అన్నారండి.
యాప్.
ఆ రోజు అవునా అండి అని ఈవిడ అంటే నేను ఆ బింటెక్స్ యాప్ అంటే వాళ్ళు చేసేది ఏంటంటేనండి, హైదరాబాద్లోను బెంగళూరులోను కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇళ్ళ దగ్గర నుంచి చెత్తను కలెక్ట్ చేసుకుని వాళ్ళకి కొంత మనీ కూడా ఇస్తున్నారండి. అంటే ఇంటి దగ్గర ఎవరైతే అది వెయిట్ చూసి ఆ వెయిట్కి కొంత మనీ కూడా ఇస్తున్నారు. ఆ మనీని అలా తీసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి నేను లాగిన్ అయితే ఏమైందంటే రాజమండ్రి ఏ ఊరు ఏంటి అని అందులో ఉందండి, అంతా పెట్టాను. పెడితే యాక్చువల్గా రాజమండ్రిలో ఫెసిలిటీ లేదంటండి. అంతే కదండి, మనకు తెలుసు ఆ ఫెసిలిటీ అయితే లేదు, బెంగళూరులో హైదరాబాద్లో మాత్రమే ఉందంట. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు ఆవిడ అయితే ఎవరికైతే నాది వెళ్ళిందో, అంటే నేను రిజిస్టర్ అయ్యాను కదండి, అందులో ఎవరికి వెళ్ళిందో ఆవిడ వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా ఒక మెసేజ్ పెడతారంటండి. ఏమని, యాక్చువల్గా మాకు రాజమండ్రిలో ఫెసిలిటీ లేదండి, మేము వచ్చినప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తామని పెడతారంట. కానీ అది ఏమైందంటే రాజమండ్రి వాళ్ళ అమ్మగారిది రాజమండ్రి అంటండి, ఆవిడకి వెళ్ళిందండి ఇది. ఆవిడ శైలజ గారని ఆవిడకి వెళ్ళిందండి. ఆ వెళ్ళి ఆవిడ వెంటనే వాట్సాప్లో ఎవరండి మీరు ఏంటి అని కాంటాక్ట్ చేసి ఇలాగా మాట్లాడారు. మాట్లాడితే అప్పుడు నేను ఏం చెప్పానంటే, ఇలా పలానా అండి, నేను ఇలా కలెక్ట్ చేస్తూ ఉంటాను ఇళ్ళ దగ్గర నుంచి, నేను అంతకుముందు బాగానే వెళ్ళిపోయిందండి, 2019 నుంచి కూడా చేయిస్తున్నాను, ఈ మధ్య వెళ్ళట్లేదు, 10 నెలల నుంచి 2 టన్నుల పైనే ఉండిపోయిందండి మైకా కవరు, దానికి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పాను. చెప్తే ఆవిడ మీకు ఫెసిలిటీ లేదు కానీ నేను మీకు తప్పనిసరిగా హెల్ప్ చేస్తానని చెప్పారండి. చెప్పడమే కాకుండా ఆవిడ ఏదో ఫంక్షన్ ఉందని రాజమండ్రి వచ్చారంట. వచ్చి ఆవిడ మళ్ళీ మార్నింగ్ దిగారంటే హైదరాబాద్ నుంచి, మళ్ళీ వెంటనే ఆ రోజు సాయంత్రమే వెళ్ళిపోవాలంట. అంత హిక్టిక్ షెడ్యూల్లో కూడా ఆవిడ మన దగ్గరికి రావడం అయితే జరిగిందండి. లొకేషన్ పెట్టమని. కొంచెం నైట్ అయిపోతుంది అంటే చూశారు, వెనకాల ఏంటి అక్కడ ఏంటి అంతా చూశారు. చూసి అసలు ఆ షాప్ లో ఐటమ్స్ అయితే ఆవిడ చాలా బాగా నచ్చినాయండి. మీరు చాలా బాగా చేస్తున్నారని కొన్ని ఐటమ్స్ కూడా ఆవిడ తీసుకోవడం జరిగింది. వీలుంటే ఎప్పుడన్నా ఆవిడ కూడా పరిచయం చేస్తానండి. తర్వాత అక్కడ వెనకాల అది చూసి, అబ్బా మీరు చాలా బాగా చేస్తున్నారు, మీరు షాపు మానొద్దు ఇది మానొద్దు అని చెప్పారండి. చెప్పి బ్రిక్స్ తయారు చేసే వాళ్ళు ఉన్నారు చూసారా, ఆ బ్రిక్స్ తయారు చేసే వాళ్ళని ఆవిడే తీసుకొచ్చారండి. బ్రిక్స్ తయారు చేసే వాళ్ళని ఆవిడే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి ఇలాగా ఆవిడని కలవండి అంటే వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగిందండి. మనకి బ్రిక్స్ చూపించడం జరిగింది. మనకు ఒక సొల్యూషన్ దొరికిందండి. అంటే ఈవిడ ఎందుకు స్పెషల్ అంటానంటే, అలాగా అంటే నా మాట విని అయ్యో ఆపేస్తున్నానని బాధపడి ఇంకొకరితో ఆ బాధను షేర్ చేసుకుంటే ఆవిడేమో ఇంకొక సొల్యూషన్ చూపించి ఆవిడేదో చెప్పింది నేను ఫాలో అయ్యి అంటేనండి, ప్రతి ఒక్కళ్ళు కొంతమంది ఏం చేస్తారు, అవునా ఆపేస్తున్నారా ఏం చేయలేకపోతున్నామా అనేసి ఊరుకుంటారు. అంటే ఎవరికి తెలిసింది వాళ్ళు. కానీ నిజంగా ఈవిడ ఆ సొల్యూషన్ చూపించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అది ఈవిడ వల్లే జరిగింది, ఆవిడ నెంబర్ ఇవ్వడం వల్లే జరిగిందండి. ఈవిడ నాకు అలానే కాదు చాలా విషయాల్లో ఆవిడ హెల్ప్ చేశారు. మీరు వీడియోలో చూసుంటే నేను ఎక్కడికైనా వెళ్తున్నాను సుస్మిత గారు వస్తారంటే ఆవిడకి ఏ మాత్రం అవకాశం ఉన్నా నాకు కూడా వచ్చేవారండి. ఫస్ట్ మేము యాక్చువల్గా కాటవరం వెళ్ళాం మేము. అంటే మా ఉద్యమం స్టార్ట్ చేసిన తర్వాత కాటవరంలోని దేవి గుడి ఉందండి. ప్రతి వారం శుక్రవారం అన్నదానం చేస్తూ ఉంటారు. అక్కడ నేను కౌన్సిలింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆవిడ ఫీలింగ్స్ ఏంటో, ఆవిడ ఎలా ఫీల్ అయ్యారు ఏంటి ఒకసారి అడుగుదామండి.
ఫస్ట్ కాటవరం వెళ్ళామండి. ప్లాస్టిక్ని నిషేధిద్దామని చెప్పేసి అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికని వెళ్ళామండి. ఆవిడ ఇచ్చిన అక్కడ కౌన్సిలింగ్ చాలా బాగా నచ్చిందండి. ఎప్పుడూ ఇలాగే కంటిన్యూ చేయండి అని చెప్పి వాళ్ళకి సలహాలు ఇవ్వడం అవన్నీ చూసి చాలా ఇదిగా అనిపించిందండి. అక్కడ మీరు ఇలాంటి అరిటాకులు వాడండి, ఇలా చెప్పడం, మనం పర్యావరణాన్ని కాపాడదాం, ఈ భూమాతను కాపాడదాం అనే ఆవేదన అది బాగా నచ్చిందండి ఆ కాన్సెప్ట్. ఇక్కడ ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుందండి. ఆ అరిటాకుని వాడడం ఇవిను ఆవిడ చేసిన ప్రయత్నం వల్ల ఇంకా అలా కంటిన్యూగా జరగడం చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి బుధవారం ప్లాస్టిక్ని తీసుకువెళ్ళడానికి కలెక్ట్ చేస్తున్నారండి. ఇక్కడ మా అపార్ట్మెంట్లో అందరూ కోఆపరేట్ చేస్తున్నారండి. మళ్ళీ స్టీల్ బ్యాంక్ ఉందండి, దాన్ని కూడా మీరందరూ ఉపయోగించుకోండి స్టీల్ బ్యాంక్ని. నెక్స్ట్ వాళ్ళు ఈ ప్లాస్టిక్ని కలెక్ట్ చేసి స్వచ్ఛందంగా వాళ్ళు తెచ్చి ఇక్కడికి ఇవ్వచ్చండి. వనజ గారికి కాంటాక్ట్ అవి ఇవ్వచ్చండి. ఈ అవకాశం కూడా ఉపయోగించుకోండి. ప్లాస్టిక్ని నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.